చిన్ని కృష్ణ రైటర్ని అడ్డుపెట్టి చిరంజీవిని ఎన్ని మాటలు అన్నారు. ఇప్పటి నుంచి కాదు, కాంగ్రెస్ హయాం నుంచి కూడా చిరంజీవి మీద ఏ రకంగా బురద జల్లారు, కాపుల్ని ఎదగనీయకుండా. ఈ రోజున కాపు అని కులాన్ని తీసుకొచ్చేసి కాపు కులాన్ని రెచ్చగొట్టాలని అంటే, ఈ రోజున మీ నాన్న నోరు దోలెక్కువైపోయి లకారాలు తిడితే మాత్రం కాపు జాతి మొత్తం పౌరుషం వచ్చేసి మీ వెనక నిలబడాలా మీరు చేసిన తప్పులకి?
అన్న నమస్తే అన్న. ఏంటి ఈ రోజున అంబటి రాంబాబుని అరెస్ట్ చేసిన టైంలో, అంటే ఈ రోజున అరెస్ట్ చేసి 14 రోజులు రిమాండ్ కట్టడం చూసాము. ఇదే విధంగా ఈ రోజున ఆవిడ కూతురు మాట్లాడుతూ ఈరోజు కాపు సామాజిక వర్గం మొత్తం సిగ్గుపడే విధంగా chandrababu నాయుడు పవన్ కళ్యాణ్ చేస్తూ ఉన్నారు, అసలు కాపుల్ని అన్నజారే విధంగా చేస్తున్నారని చెప్పి ఆవిడ మాట్లాడటం అంటే ఎలా చూడొచ్చు అంటారు? ఒక మహిళగా ఆవిడ చేసిన వ్యాఖ్యల్ని మీరు ఏ విధంగా సమర్థిస్తారు అసలు?
యాక్చువల్లీ ఇప్పుడు కాపు అనేది తప్పు చేసిన వాళ్ళని శిక్షలు వేస్తున్నప్పుడు కులం గుర్తొచ్చిందా మీకు కాపు అనేది? ఇదే మీ నాన్నగారు నోటికి దోలు ఎక్కువైపోయి ఎలా పడితే అలా మాట్లాడుతున్నప్పుడు, అరే మనం ఇలా మాట్లాడితే ఒక కాపుడు ఇలా మాట్లాడుతున్నారా, రేపు పొద్దున్న జాతి మొత్తం తలదించుకోవాలి, ఒక కాపుడు ఇలా మాట్లాడానని అప్పుడు మీకు కాపు అనేది గుర్తు రాలేదా? ఇంకో విషయం, మీకు అసలు సీట్ ఎందుకు ఇచ్చారు జగన్ గారు? కాపు అనేది కదా ఇచ్చింది. అంటే కాపు సామాజిక వర్గం ఓట్లు కావాలి, ఆ ప్లేస్లో మన కాపు బలం ఉందని చెప్పేసి ఇచ్చింది. అలాంటప్పుడు మీరు ఎంత బాధ్యతాయుతంగా నడుచుకోవాల్సింది పోయి మీరు నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి ఈ రోజున కాపు అని కులాన్ని తీసుకొచ్చేసి కాపు కులాన్ని రెచ్చగొట్టాలని అంటే కాపులేమంత పిచ్చోళ్ళు కాదు, అందరూ అన్నీ గ్రహిస్తూ ఉన్నారు. ఇప్పటి నుంచి కాదు, కాంగ్రెస్ హయాం నుంచి కూడా చిరంజీవి మీద ఏ రకంగా బురద జల్లారు, కాపుల్ని ఎదగనీయకుండా అనే విషయంలో అందరూ గ్రహించుకుంటూ ఉన్నారు. అదే ప్యాటర్న్ ఇప్పుడు కూడా. ఆ రోజున జీవిత రాజశేఖర్ని అడ్డుపెట్టి చిరంజీవిని ఎన్ని మాటలు అన్నారు, చిన్ని కృష్ణ రైటర్ని అడ్డుపెట్టి చిరంజీవిని ఎన్ని మాటలు అన్నారు. ఎందుకంటే ప్రత్యామ్నాయంగా కాపులు అనే వాళ్ళందరికీ యూనిటీ వచ్చి వాళ్ళు మిగిలిన కులాలందరితో కలిసి వెళితే మన ఆటలు సాగమని చెప్పేసి కాంగ్రెస్ దగ్గర నుంచి కూడా మేము ఈ నాటకాలన్నీ చూస్తూ ఉన్నాము. కాపులేం అంత పిచ్చోళ్ళు కాదు, ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా తెలివిగానే ఉన్నారు ఏదైతే జనరేషన్స్. సో మీరు ఇంకొక విషయం, ఈ రోజున కాపు అని చెప్పేసి మీరు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతున్నారు, మరి కాపు ఆడపిల్లని మాట్లాడుతున్నారు. ఇదే అంజనమ్మ గారిని తిట్టినప్పుడు మరి మీ నాన్నగారికి మీరు చెప్పలేకపోయారా? ఆ రోజున మళ్ళీ క్యాబినెట్లో మినిస్టర్ కదా మీ నాన్నగారు, మరి చెప్పలేదేంటి? మన కాపు వాళ్ళు ఇంటి ఆడపడుచుని ఆ విధంగా మీ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు నాన్నగారు, కనీసం మీరైనా ఖండించండి అని చెప్పలేదా? ఆఖరికి పవన్ కళ్యాణ్ పిల్లల్ని కూడా, ఆడపిల్లల్ని కూడా మాట్లాడారు, రోడ్ల మీద తీసుకొచ్చి రేపులు చేస్తామని చెప్పేసి. ఆ రోజున ఏమైపోయారు మీరందరూ? ఆ రోజున వాళ్ళందరూ ఆడవాళ్ళు కాదా? ఆ రోజున వాళ్ళు కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాదా? ఈ రోజున మీ నాన్న నోరు దోలెక్కువైపోయి లకారాలు తిడితే మాత్రం కాపు జాతి మొత్తం పౌరుషం వచ్చేసి మీ వెనక నిలబడాలా మీరు చేసిన తప్పులకి? అసలు నిజం చెప్పాలంటే మీలాంటి వాళ్ళని కులం నుంచి వెలేయాలి.
అంటే ఇంకా మాట్లాడుతూ అంటే వైసీపీ నాయకులందరూ మాట్లాడుతున్నారు, గతంలో వంగవీటి ఇప్పుడు అంబటి, గతంలో ఎలా అయితే వంగవీటి గారి మీద ఎలా చేశారు ఇప్పుడు అంబటి మీద కూడా అలాగే చేయాలని చెప్పి వాళ్ళంతా చూస్తూ ఉన్నారు. అసలు ఎందుకు chandrababu కు కానీ ఇటు వీళ్ళందరికీ కాపులు అంటే అంత చులకన దేనికి, అణగారిన వర్గాలంటే ఎందుకు వీళ్ళ ఇంత చులకన అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు వైసీపీ నాయకులు చేసిన వ్యాఖ్యల్ని?
వాళ్ళకి కావాల్సింది, వైసీపీకి కావాల్సింది ఇప్పుడు అప్పుడు ఎప్పుడైనా కానీ కాంగ్రెస్ దగ్గర నుంచి కూడా వాళ్ళకి కావాల్సింది ఏంటంటే కులాల మధ్య చిచ్చులు పెట్టి, మతాల మధ్య చిచ్చులు పెట్టి వాటిల్లో వీళ్ళు వేడి కాసుకోవడం కావాలి వీళ్ళకి. నిజం చెప్పాలంటే ఇందాక చెప్పిన విధంగా ఆ రోజున జీవిత రాజశేఖర్, చిన్ని కృష్ణ ఇలా కొంతమందిని అడ్డు పెట్టుకొని అదే రోజున చిరంజీవి మీద బురద జల్లారు. చూసాం మేము. అప్పుడు నాకు ఒక 18 ఏళ్ళు 20 ఏళ్ళు ఉన్నాయి చూశాను. ఈ రోజున 33 ఏళ్ళు ఉన్నాయి. గత 15 ఏళ్ళుగా మేము చూస్తున్నాము, ఎన్నో ఏళ్ళుగా చూస్తున్నారు. కాబట్టి ఇక్కడ చిచ్చులు పెట్టుకోవాల్సింది అనేది ఎవరు అనేది తెలుస్తుంది. ఇకపోతే వేరే విషయం మీరు అన్నారు కాబట్టి ఎప్పుడు కూడా మా కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్తారు, ఎప్పుడైనా వర్గ శత్రువుని పెట్టుకోవద్దు. ఎప్పుడైనా కానీ ఇప్పుడు ఒక ఇద్దరు మనుషుల మధ్య డిఫరెన్స్ వచ్చినప్పుడు అది మనుషుల మధ్య డిఫరెన్స్ కానీ చూడండి, అంతేగాని దాన్ని కులాలకు అంటగట్టి కులం మీద ఒక కులం మీద వైషమ్యాలు పెంచుకోవడం, లేకపోతే ఒక వర్గం మీద వైషమ్యాలు పెంచుకోవడం ఇలాంటివి చెయ్యొద్దని క్లియర్గా చెప్పగలిగిన ఏకైక నాయకుడు, దమ్మున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణే. ఈ విషయంలో ఎవ్వరు కూడా మాట్లాడరు. అది కులం విషయమైనా మతం విషయమైనా ఏ విషయమైనా కానీ క్లియర్ కట్గా క్లారిటీతో మాట్లాడేది ఒక కళ్యాణ్ బాబు గారే కాబట్టి. సో ఇది వాళ్ళు ఈ రోజున మాట్లాడుతున్నారు. ఆ రోజున మాట్లాడినప్పుడు పేర్ని నాని కానీ అంబటి రాంబాబు కానీ, సో వీళ్ళందరూ మాట్లాడినప్పుడు ఏమ్మా ఆ రోజు మీరు వచ్చి రోడ్డు మీదకి వచ్చి అదేంటని మాట్లాడుతున్నారు, మన కాపు కులం వాళ్ళు, మన కాపు ఆడబిడ్డలు, మేము ఇంట్లో మీకు ఆడపిల్లలాగా ఉన్నామని చెప్పేసి ఆ రోజున మీరు మాట్లాడలేదా? ఇకపోతే కాపు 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 అంటారు, మీరు అసలు కాపుల కోసం ఏం చేశారు? ఇద్దరు మినిస్టర్లుగా చేశారు. పేర్ని నాని మినిస్టర్గా చేశాడు, తర్వాత అంబటి రాంబాబు మినిస్టర్గా చేశాడు, గుడివాడ అమర్నాథ్ మినిస్టర్గా చేశారు. మీరు అందరూ కాపులు మీగానే ఉండారు కదా, కాపు కోటాలోనే కదా మీకు ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయి, కాపు కోటాలోనే కదా మీకు మినిస్టర్లు ఇచ్చింది. ఆ మినిస్టర్లు ఇచ్చినప్పుడు మీరు కాపు కార్పొరేషన్ లోన్లు ఏం తీసుకొచ్చారు? లేకపోతే కాపు విదేశీ విద్య కోసం మీరు ఏం చేశారు? లేకపోతే కాపుల కోసం ఏమన్నా స్కూల్స్ కట్టించారా? లేకపోతే విశ్రాంతి భవనాలు కట్టించారా? లేకపోతే ఏమన్నా కళ్యాణ మండపాలు ఏమైనా కట్టించారా? ఇవన్నీ ఏమీ చేయకుండా మీ ఇష్టం వచ్చినట్లు మీరు మాట్లాడేసి ఇష్టం వచ్చినట్లు చేసేసి ఈ రోజున కాపు కార్డు తీసుకొచ్చేసి ఇచ్చేద్దామంటే కూడా కాపులు ఏమంత పిచ్చోళ్ళు కాదు, అందరూ పిచ్చ క్లారిటీతో ఉన్నారు. ఎవరు సమాజానికి ఉపయోగపడేది చేసేది, ఎవరు సమాజానికి ఉపయోగపడని చేసేది, ఎవరు నమ్మాలనేది అందరికీ ఒక క్లారిటీ ఉంది.
అంటే అన్న ఏదైతే నన్ను జోగి రమేష్ మీద అంబటి రాంబాబు మీద చేసిన ఎవరైతే దాన్ని జరిగిందో అసలు తప్పు ఎవరిది అనుకోవచ్చండి? పక్కన అంబటి రాంబాబు లేదా ఇలాగ టీడీపీ నాయకులు అంటారు, అసలు తప్పు ఎవరిది అంటారు?
ఒకటండి, నోరు మంచిదైతే ఊరు మంచిదైద్దని పెద్దోళ్ళు ఊరికే అనలేదు. ఇప్పుడు ఒక ఎక్స్ మినిస్టర్ స్టేజ్లో ఉన్న మీరు మాట్లాడాల్సిన మాటలైనా అవి లకారాలు పెట్టి, సో ఆ మాటలు మాట్లాడినప్పుడు ఆటోమేటిక్గా మీ అధినాయకుడు చెప్పినట్లే, మీ వైసీపీ అధినాయకుడు చెప్పినట్లే ఎవరైనా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు మన అభిమానించే వాళ్ళు వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్తారు అన్నారు. మరి ఈ రోజున మీ ఇళ్ళ మీదకి నలుగురు వచ్చారు, ఆ నలుగురిని ఏం ఊరికే వదిలేయలేదు కదా, వాళ్ళ మీద కేసులు పెట్టారు, టీడీపీ వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు. ఇదే వైఎస్ భారతి గారిని ఇష్టం వచ్చినట్లు ఒక టీడీపీ కార్యకర్త మాట్లాడుతుంటే తెల్లారు వచ్చి కేసు పెట్టి తీసుకెళ్ళిపోయి రిమాండ్కి పంపించారు. ఎప్పుడైనా కానీ ఆంధ్రప్రదేశ్లో చట్టం అనేది చట్టం తన పని తాను చేసుకుంటానే వెళ్తుంది, అది ఏ పార్టీ అయినా ఏ మతం అయినా. కానీ మీరు మధ్యలో దాన్ని తీసుకొచ్చేసి కులానికి మతానికి ఆపాదించేసి రాజకీయాలు చేయాలనుకుంటుంది మీరు. ఆ రోజున మీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎన్ని ఇన్సిడెంట్లు చేశారు, మర్డర్లు చేశారు, అన్నీ చేశారు. కనీసం మీరు పార్టీ నుంచి సస్పెండ్ అయినా చేశారా? చేయలేదు. అదే మనుషులు పక్కన పెట్టుకుని తిరుగుతున్నారు. కానీ ఈ రోజున ఒక కార్యకర్త మీరు అన్న మాటలకు ఆగ్రహం వచ్చి మీ ఇంటి మీదకి వస్తే అదే కార్యకర్త మీద కూడా కేసులు బుక్ అయినాయి ఈ రోజున. అది ఏ గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంది, ప్రజల కోసం ఏ గవర్నమెంట్ ఆలోచిస్తుంది అన్నది జనాలందరికీ తెలుసు. మీకు 11 ఇచ్చారంటే ఊరికే ఇవ్వలేదు, ఈసారి 11 కూడా ఉండదు, ఇంకా ఒకటే మిగులుతుంది.
అంటే ఈ రోజున జరుగుతున్న రాజకీయ పరిణామాలు మన రాష్ట్రం కూడా ఓ పక్కన వైసీపీ నాయకులు మాట్లాడుతూ అసలు chandrababu డైవర్ట్ చేయడానికే ఇదంతా చేస్తా ఉన్నాడు. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం సిటీ విచారణ కూడా కల్తీ జరగలేదని చెప్పి వాళ్ళు నివేదిస్తారు. కానీ కూటమి నాయకులు ఏమో కల్తీ జరిగిందని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది అంతా డైవర్ట్ చేయడానికే chandrababu అల్లకల్లోలం చేస్తున్నాడు రాష్ట్రాన్ని అని చెప్పి మాట్లాడుతున్నారు. ముఖ్యంగా డైవర్ట్ పాలిటిక్స్ చేయడంలో chandrababu దిట్ట అని చెప్పి అంటున్నారు. అసలు ఎలా చూడొచ్చు వాళ్ళు చేసిన వ్యాఖ్యల్ని?
డైవర్షన్ పాలిటిక్స్ ఎవరు చేస్తున్నారు అనేది జనాలు అందరికీ తెలుసండి. గవర్నమెంట్ ఫామ్ అయిన వెంటనే ఏదో అన్యాయం జరిగిపోతుంది, ఏదో అక్రమాలు జరిగిపోతున్నట్టు ఢిల్లీ వెళ్ళేసి రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి మొదలుపెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అంటే వీళ్ళ టార్గెట్ ఒకటేనండి, ఆంధ్ర రాష్ట్రాన్ని వీళ్ళు అభివృద్ధి చేస్తే జనాలు మనల్ని ఇంకొక 20 ఏళ్ళు కాదు 30 ఏళ్ళు అయినా కానీ పడుకోబెడతారు. వీళ్ళేంట్రా బాబు మనలాగా దోచుకుని తినకుండా జనాల కోసం ఆలోచిస్తున్నారు. పవన్ కళ్యాణ్ అయినా కానీ chandrababu అయినా కానీ లెగిస్తే జనాలు జనాలు అంటున్నారు. వాళ్ళన్నింటిని కూడా పక్కన పెట్టి ఎంతమంది రెచ్చగొడుతున్నా, వర్గాల పరంగా క్యాస్ట్ల పరంగా ఎంత రెచ్చగొడుతున్నా కానీ వాళ్ళని వాళ్ళు తగ్గించుకున్న ఆఖరికి వాళ్ళ కార్యకర్తల మీద కూడా తప్పు చేస్తే కేసులు పెట్టుకుంటే వీళ్ళు ముందుకెళ్తున్నారు. ఇలాంటి రాజకీయం మనం చేయలేకపోతున్నాం అని చెప్పేసి డైవర్షన్ రాజకీయాలు చేస్తుంది ఎవరో తెలుసు, కులాల మతాలను ఇచ్చేసి. రేపు 14వ తారీఖు బిల్గేట్స్ గారు వీళ్ళు వస్తున్నారు. ఇప్పుడు వచ్చినప్పుడు మన రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదు, ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఇలాగున్నాయి, అమ్మ పెట్టుబడులు వచ్చేస్తే ఎలాగా, వీళ్ళకి మంచి పేరు వచ్చేస్తుంది అన్న విధిలో ఏదో రాష్ట్రంలో అలజడి సృష్టించేయాలి, ఏదో వీళ్ళందరూ ఇచ్చేస్తున్నారు అనేది చేయడానికి ఇదంతా చేస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తెలివిగల వాళ్ళు, ఎవరైనా కానీ ఏదైనా కానీ మొన్న ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అది కూడా జరగకూడని ఇన్సిడెంటు. కాకపోతే వీళ్ళు ఇష్టారాజ్యానికి ఇప్పటికీ నోరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఏంటంటే రాజ్యాంగం అనేది మారి నిజమైన కఠినమైన శిక్షలు వస్తే ఇలాంటి వాళ్ళకి అందరికీ అప్పుడు కానీ బుద్ధి రాదు. కానీ ఏ పార్టీ వాళ్ళైనా కానీ, మా పార్టీ వాళ్ళైనా, టీడీపీ పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా అందరూ కూడా సంయమనంతోనే ఉన్నారు. ముఖ్యంగా మా అధినేతలు ఎవరూ కూడా ఇలాంటివి ఒప్పుకోరు. ఎందుకంటే ఏదైనా చట్టబద్ధంగానే చూసుకోవాలి. ఎలాంటివన్నీ కదిలిస్తూ ఉంటారు కావాలని చెప్పేసి మన అభివృద్ధిని అడ్డుకోవడానికి, లేకపోతే జనాల్లో ఏదో అలజడి సృష్టించేయడానికి ఇదన్నిటిని. కానీ వీటన్నిటిని కూడా అంచనా వేసుకుని మనం ముందుకెళ్ళాలి. ఏదైనా ఇలా కులాల గురించి మతాల గురించి ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే వాళ్ళు ఏ క్యాస్ట్ అనేది అనవసరం, ఏ పార్టీ అనేది అనవసరం. కులాలకి మతాలకి చిచ్చు పెట్టి శాంతి భద్రతలకి ఇచ్చేసేటప్పుడు అలాంటి వాళ్ళని వీళ్ళందరూ కూడా ముక్తకంఠంతో అందరూ ఒకటయ్యి ఇలాంటి వాళ్ళని బహిష్కరించాలి.